ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గణేష్ నగర్లో నా ఇల్లు అమ్మినాను, డెబ్బై లక్షలకు అమ్మిన పదిహేను రూముల ఇల్లు. పైసలు అవసరం ఉండి చాలా తక్కువ రేటుకి అమ్ముకున్నాం. ఇప్పుడు ఆ ఇల్లును ఖాళీ చేసి వేరే మారుతి నగర్ పోతున్నాను. ఏదన్నా ఉంటే నా అడ్రస్ మారుతి నగర్లో ఉంటాను కాబట్టి మీరు మారుతి నగర్ రాగలరు. ఈ వీడియో లాస్ట్ దాకా చూడగలరు. ఇప్పుడు నేను ఈ ఇల్లు అమ్మి ఒక సంవత్సరం అవుతుంది కాబట్టి ఇప్పుడు నేను గణేష్ నగర్ నుండి మారుతి నగర్కు మారినాను. ఇప్పుడు ఏది ఉన్నా మారుతి నగర్లోనే నా అడ్రస్సు. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ అడ్రస్కు మారుతి నగరు రాగలరు.
ఇప్పటికీ అటు వెళ్ళిపోతుంది.
ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు గురు పౌర్ణమి రోజు నేను ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి మారినాను. గణే.